గోవిందరాజుతో ఆకాష్ మ్యాన్షన్ ఏరియా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతుంటే ఆకాష్ అని గట్టిగా చంద్రకాంత్ గొంతు వినిపించింది. చంద్రకాంత్ పిలుపుకి ఆకాష్ భయపడుతూనే వెనక్కి తిరిగాడు. చాలా దగ్గరగానే ఉండడంతో మాట్లాడిందేమైనా విన్నారేమో అని టెన్షన్ పడేసరికి ఆకాష్ ఒంటికి చెమటలు పట్టుకున్నాయి. ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నా అని అతని దగ్గరగా వస్తూ అడగడంతో ఆకాష్ అలాగే బిగుసుకుపోయాడు. అతను అలా భయపడ్డం చూసి, హే, ఏంటి ఆకాష్ ఇలా అయిపోయావు? Is everything okay అని అడిగాడు చంద్రకాంత్. చంద్రకాంత్ ప్రశ్నకి కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. అమ్మయ్యా, ఈయన ఏం వినలేదైతే అని రిలాక్స్ అవుతూ, నథింగ్ సార్, ఏదో చల్లగాలి కోసం ఇలా అంటూ చంద్రకాంత్ మాటల్లో పడిపోయాడు. మరుసటి రోజు మిత్ర గ్రూప్స్తో మినిస్టర్ గోవిందరాజు కొత్త ప్రాజెక్ట్ అని ఇండియా మొత్తం తెలిసిపోయింది. అన్ని న్యూస్ ఛానల్స్లో ఇదే హెడ్లైన్స్. కానీ ఆకాష్ పేరు ఎక్కడా కనిపించకపోవడంతో గోవిందరాజుకి ఎందుకో నచ్చలేదు. ఇదే విషయం చంద్రకాంత్ తమ్ముడు మయూకాంత్ కూడా తెలిసింది. చంద్రకాంత్కి యాక్సిడెంట్ తర్వాత డాక్టర్స్ కొన్నాళ్లు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలని సజెస్ట్ చేయడంతో అతని బిజినెస్లన్నీ ఐశ్వర్యతో పాటు మయూకాంత్ కూడా చూసుకుంటున్నాడు. తన బిజినెస్ వరల్డ్లో తమ్ముడు మయూకాంత్ని కూడా కలుపుకున్నాడు చంద్రకాంత్. కానీ మయూకాంత్ ఎలాంటి కష్టం లేకుండానే చంద్రకాంత్ బిజినెస్లో షేర్స్ని కొట్టేశాడు. అందుకే అవకాశం కోసం గుంట నకలా ఎదురుచూస్తూ ఎలాగైనా సరే తన అన్న ఆస్తులన్నింటినీ చేజిక్కించుకోవాలనుకుంటున్నాడు. చంద్రకాంత్కి యాక్సిడెంట్ అయినప్పుడు, అన్నయ్య, ఇప్పటి వరకు మీరు కష్టపడింది చాలు, ఇక నుండైనా రెస్ట్ తీసుకోండి, బిజినెస్లన్నీ నాకు హ్యాండ్ ఓవర్ చేసి మీరు నిశ్చింతగా ఉండండి అంటూ అతని ఆశని ఇండైరెక్ట్గా తన అన్న ముందు బయటపెట్టాడు మయూకాంత్. బట్ చంద్రకాంత్ కొంత సమయం కావాలని అడగడంతో లోపల కోపంతో రగిలిపోతున్నా బయటికి మాత్రం సైలెంట్గా అవకాశం కోసం వెయిట్ చేస్తున్నాడు. మయూకాంత్ తన ఆస్తిని దోచుకోవాలని ఇదంతా చేస్తున్నాడని చంద్రకాంత్కి బాగా తెలుసు. అయితే అతనికి ఒక అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అతని నిజస్వరూపం బయటపెట్టడానికి ఇదే మంచి అవకాశంగా భావించి చుట్టూ గమనిస్తూ కూడా ఏమీ తెలియనట్లుగా ఉన్నాడు చంద్రకాంత్. మిత్ర గ్రూప్ పెట్టుబడులు పెట్టబోతుందని తెలిసిన వెంటనే చంద్రకాంత్ ఆఫీసులో మయూకాంత్ మీటింగ్ అరేంజ్ చేశాడు. ఐశ్వర్యాన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్లాడు ఆకాష్. అప్పటికి అక్కడ మీరా, తన అన్నయ్య పవన్, ఇంకా కొంతమంది కమిటీ మెంబర్స్ ఉన్నారు. మిత్రా గ్రూప్స్ ఇక్కడ రిసార్ట్ స్టార్ట్ చేయడం మనలాంటి వాళ్ళకి గ్రేట్ ఆపర్చునిటీ అని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని చేజార్చుకోకూడదని, ఆ కంపెనీతో డీల్ కోసం వెళ్లిన 10 కంపెనీలను వాళ్ళు రిజెక్ట్ చేశారని చెప్పాడు మయూకాంత్. మన కంపెనీకి మిత్రా గ్రూప్స్లో వర్క్ చేయడానికి ఇదే మంచి అవకాశం. ఇంత సడన్గా మీటింగ్ అరేంజ్ చేయడానికి రీజన్, మన కంపెనీ తరపున ఎవరైనా వెళ్ళి బిజినెస్ ప్రపోజల్ పెట్టాలి. అది ఎలా చేస్తే బాగుంటుంది? మీ ఐడియాస్ షేర్ చేయండి అని అడిగాడు మయూకాంత్. ఎలాగైనా సరే మిత్రా కంపెనీస్తో డీల్ ఓకే చేసుకుని వాళ్ళ హెల్ప్తో చంద్రకాంత్ బిజినెస్లన్నీ తన హస్తగతం చేసుకోవాలి అనుకున్నాడు మయూకాంత్. ఆకాష్ వెంటనే, న్యూ ఇంజనీరింగ్ టీం ఉంటే డీల్ ఓకే చేసుకోవడం ఈజీ అవుతుంది అని చెప్పాడు.
ఆకాష్ అలా మాట్లాడడం వాళ్ళలో చాలామందికి నచ్చలేదు. నిన్నెవడ్రా మాట్లాడమంది? ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయీ కంపెనీకి ఓనర్లా మాట్లాడుకో అని నిన్న జరిగిన దానికి ప్రతీకారంగా ఆకాష్ని అందరి ముందు ఎగతాళి చేసింది మీరా. దాంతో కోపం తెచ్చుకున్న ఐశ్వర్య, స్టాప్ it మీరా, ఇది మా డాడ్ కంపెనీ, మాట్లాడే హక్కు నా భర్తగా ఆకాష్కుంది అని అంటుండగానే వద్దు అన్నట్టుగా సైగ చేశాడు ఆకాష్. ఆకాష్ మాటకి విలువనిచ్చి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడడం ఆపేసింది ఐశ్వర్య. ఇక్కడ వీళ్ళెంత ఎగిరిపడినా లాస్ట్కి తన కాళ్ళ దగ్గరికే వచ్చేది అని వాళ్ళ మూర్ఖత్వానికి ఆకాష్ తనలో తానే నవ్వుకున్నాడు. అక్కడ జరిగే గొడవలేమీ తెలియనట్లు మయూకాంత్, మీ అందరికీ బాగా తెలుసు, ఇది మిత్రా కంపెనీస్ ప్రాజెక్ట్, చాలా కేర్ఫుల్గా డీల్ చేయాలి. వన్ డే టైం తీసుకుని మీ మీ ఐడియాస్ షేర్ చేయండి అని చెప్పాడు. మయూకాంత్ పెద్ద కొడుకు పవన్, మన కంపెనీలో రియల్ ఎస్టేట్ రంగంలో ఎక్కువ సక్సెస్ రేట్ని కలిగి ఉన్నప్పటికీ 2 years back మన వెంచర్స్ని మనమే ఓన్గా డిజైన్ చేసే ఒపీనియన్తో న్యూ ఇంజనీరింగ్ టీంని స్టార్ట్ చేశాం. ఈ విజయవాడలో మన టీంకి స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు అని పొగరుగా అన్నాడు. పవన్ చెప్పేది నిజమే అయినప్పటికీ ఆ టీంని మేనేజ్ చేసేది మాత్రం ఐశ్వర్యని. వెంటనే ఐశ్వర్య తన ఐడియాస్ ఎన్నో షేర్ చేసింది. ఐశ్వర్య ఐడియాస్ మంచివే అయినప్పటికీ ఉద్దేశపూర్వకంగా ఆమె ఐడియాస్ తీసుకోలేదు మయూకాంత్. చాలాసేపటి ఆర్గ్యుమెంట్ తర్వాత ఐశ్వర్యకి విసుగొచ్చేసి వెళ్ళిపోవాలని లేచింది. అయితే ఐశ్వర్య మూమెంట్ని ముందే పసిగట్టిన ఆకాష్ ఐశ్వర్య దగ్గరికొచ్చి ఆమె భుజం తట్టి ధైర్యం చెప్పాడు. ఐశ్వర్య అంతే విసుగ్గా ఆకాష్ చేతిని విడిపించుకుని ముందుకు కదిలింది. ఓహో, ఏంటి ఓనర్ మేడం, అప్పుడే డ్రాప్ అవుతున్నారా? మీ కెపాసిటీ ఇంతేనా అని ఐశ్వర్యాన్ని రెచ్చగొట్టింది మీరా. చంద్రకాంత్ పూర్తిగా బ్రేక్ తీసుకోవడంతో కంపెనీ వాల్యూ చాలా ఘోరంగా పడిపోయింది. ఈ ఒక్క ప్రాజెక్ట్ చేజిక్కించుకుంటే కంపెనీ సిట్యుయేషన్ మొత్తం ఒక రేంజ్లో మారిపోతుంది. ఆ ఒక్కటి దృష్టిలో పెట్టుకుని ఓపిగ్గా కూర్చుంది ఐశ్వర్య. అయితే వాళ్ళంతా మాట్లాడుకోవడం చూసి కేవలం తమ స్వార్థం కోసమే ఇలా చేస్తున్నారనే అనుమానం ఐశ్వర్యకి మొదలైంది. అండ్ మాటిమాటికి ఏదో ఒక విధంగా విసిగిస్తున్న మీరా మాటలతో ఐశ్వర్యకి చిరాగ్గా ఉంది. అప్పుడే మయూకాంత్, ఐశ్వర్య, ఇప్పటినుండి నీ అండర్లో వర్క్ చేస్తున్న సివిల్ టీంకి హెడ్గా పవన్ ఉంటాడు. నువ్వు జస్ట్ పవన్ని అసిస్ట్ చేస్తూ ఉండు అని అన్నాడు. వాట్ అని అరచి, బాబాయ్ మీరేం మాట్లాడుతున్నారో తెలుస్తుందా అని కోపంగా అడిగింది ఐశ్వర్య. ఆమెని కేర్లెస్గా చూస్తూ, ఐశ్వర్య, నువ్వింకా చిన్నపిల్లవి, నీకంత టాలెంట్ లేదు. అండ్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నువ్వొక అమ్మాయివి. నువ్వివన్నీ ఎప్పటికీ చేయలేవు. మన కంపెనీకి మేలు చేయడం కోసమే ఇదంతా, అర్థం చేసుకో అని ఆమెని తక్కువ చేసి మాట్లాడాడు మయూకాంత్. ఏంటి, నేనేమీ చేయలేనా? ఈ టీంని స్టార్ట్ చేసిందే నేను బాబాయ్. ఇప్పటి వరకు నేనే మేనేజ్ చేస్తున్నాను కూడా, ఇకపై కూడా నేనే చూస్తాను అని ఆవేశంగా సమాధానమిచ్చింది ఐశ్వర్య. దాంతో పవన్ కూడా రెచ్చిపోయేసరికి ఇద్దరి మధ్యలో గొడవ చిలికి చిలికి గాలివానగా మారిపోయింది. కోపంతో ఊగిపోతున్న ఐశ్వర్యాన్ని చూసి ఇంకాసేపు అక్కడే ఉంటే వాళ్ళు ఐశ్వర్యాన్ని ఇంకెంతగా అవమానిస్తారు అని బయటికి లాక్కొచ్చేశాడు ఆకాష్. ఆవేశంతో ఐశ్వర్య ఏదైనా నోరు జారితే శాశ్వతంగా కంపెనీని వాళ్ళు హ్యాండోవర్ చేసుకుంటారు. అలా అని తను ఇన్వాల్వ్ అయితే ఐశ్వర్యపై ప్రభావం పడుతుందన్నట్టుగా సైలెంట్గా ఉన్నాడు ఆకాష్. అందుకే ఆమెని కూల్ చేసి కారెక్కించాడు. ఇంటికి వెళ్తున్నంతసేపు ఐశ్వర్య బాధపడుతూనే ఉంది. ఆకాష్ ఎంత ట్రై చేసినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇంట్లోకి వెళ్ళగానే హాల్లోనే కూర్చుని ఉన్న చంద్రకాంత్ని చూసి డాడీ అంటూ పరుగున వెళ్లి ఆయన్ని హగ్ చేసుకుని గట్టిగా ఏడ్చేసింది ఐశ్వర్య. మయూకాంత్తో పాటు వాళ్ళంతా వ్యవహరిస్తున్న తీరుకి ఐశ్వర్యకి చాలా బాధగా ఉంది. అలాగే చాలా కోపంగా ఉంది కూడా. మయూకాంత్ ఆలోచనలు వెనుకున్న స్వార్థం అర్థమయ్యేసరికి ఐశ్వర్య మనసు తట్టుకోలేకపోయింది. ఆ కంపెనీ తన నాన్న కష్టార్జితం. అలాంటి కంపెనీని తన సొంత బాబాయ్ చేజిక్కించుకోలే అనుకుంటున్నాడు. ఆ నిజాన్ని అస్సలు నమ్మలేకపోతుంది ఐశ్వర్య. అయిన వాళ్లే ఇలా నమ్మకద్రోహం చేస్తారని ఊహించని ఐశ్వర్యకి ఎంత కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా కోపం, ఏడుపు అస్సలు కంట్రోల్ అవ్వడం లేదు. ఐశ్వర్య అలా ఏడుస్తూ వచ్చి చంద్రకాంత్ని హగ్ చేసుకోగానే వెనకే వస్తున్న ఆకాష్ని చూసి, నిన్ను చేసుకున్న దగ్గర నుండి నా కూతురికి ఏడుపు బాధ తప్ప ఇంకేం మిగల్లేదు అని ఆకాష్ మీద విరుచుకుపడ్డం స్టార్ట్ చేసింది పద్మావతి, ఐశ్వర్య ఏడుపుని కారణంగా చూపిస్తూ. అదే నేను చెప్పిన వాణ్ణి పెళ్లి చేసుకుంటే ఇలా జరిగేదే కాదు. తనకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకునేవాడు, పువ్వుల్లో పెట్టి చూసుకునేవాడు. నీలాంటి చేతకాని వాడిని చేసుకుని ప్రతిక్షణం ఏడుస్తూనే ఉంది నా కూతురు అని కోపంతో నానా మాటలు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పద్మావతి. పద్మావతి మాటలు ఆకాష్ మనసును బాధపెట్టాయి. ఐశ్వర్య అలా బాధపడుతుంటే ఏం చేయలేక కోపంతో బయటకు వెళ్ళిపోయాడు ఆకాష్. ఐశ్వర్య పద్మావతిని కొంచెం కూడా పట్టించుకోకుండా, డాడీ, మనం మోసపోయాం డాడీ. బాబాయ్ మనకు నమ్మక ద్రోహం చేశాడు. మీరు ఎంతో కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చిన ఈ కంపెనీని అతను సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు అని ఏడుస్తూ చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య మాటలన్నీ విన్న తర్వాత కూల్గా, బేబీ, మీ బాబాయ్ మనసులో ఏముందో నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పాడు చంద్రకాంత్. ఐశ్వర్య ఆశ్చర్యంగా చంద్రకాంత్ని చూస్తూ, డాడీ, తెలుసు కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని అడిగింది. దేనికైనా సమయం రావాలి బేబీ, ఆ టైం ఇప్పుడొచ్చిందని అనుకుంటున్నాను. నువ్వు ఈ విషయం గురించి అంత ఆలోచించుకో. నీ బ్రెయిన్ పాడు చేసుకోకుండా పీస్ఫుల్గా నీ వర్క్ నువ్వు చూసుకో. వాళ్ళ గురించి నేను చూసుకుంటాను కాన్ఫిడెంట్గా చెప్పాడు చంద్రకాంత్. తండ్రి అంత ఖచ్చితంగా చెప్పేసరికి ఐశ్వర్య మనసు తేలికబడింది. సరే అన్నట్లుగా తల ఊపి తన రూమ్కి వెళ్ళిపోయింది ఐశ్వర్య. బయటకు వెళ్లిన ఆకాష్ కోపంతో అటు ఇటు తిరుగుతూ, నా ఐశ్వర్య కళ్ళల్లో కన్నిటిని రప్పించిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే తీర్తాను. ఈ ఆకాష్ అంటే ఏంటో వాళ్లకు ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను అని కసిగా అనుకుంటూ వెంటనే ఫోన్ తీసి శ్రీనివాస్కి ఫోన్ చేశాడు ఆకాష్. ఫస్ట్ టైం ఆకాష్ నుండి తనకి కాల్ రావడంతో ఆశ్చర్యపోతూనే కాల్ లిఫ్ట్ చేశాడు శ్రీనివాస్. హలో అంకుల్, మనం ఇక్కడ స్టార్ట్ చేయబోతున్న రిసార్ట్ వర్క్ ఎవరు చూసుకుంటున్నారు అని డైరెక్ట్గా అడిగాడు ఆకాష్. ఆకాష్ అంత డైరెక్ట్గా అడగడంతో శ్రీనివాస్ ముందు షాక్ అయినా ఫణీంద్ర అని విజయవాడ బ్రాంచ్ మేనేజర్ అని చెప్పాడు. అంకుల్, మీరేం చేస్తారో నాకు తెలీదు. చంద్ర రియల్ ఎస్టేట్స్ కంపెనీ నుండి మన కంపెనీతో డీల్ చేసుకోవడానికి మయూకాంత్, పవన్ అని ఇద్దరు వ్యక్తులొస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ డీల్ వాళ్ళకి ఓకే అవ్వడానికి వీల్లేదు. ఎంత వీలైతే అంత అవమానించి ఆఫీస్ నుండి గెంటేయండి అని ఫస్ట్ టైం మిత్ర కంపెనీ సీఈఓగా మాట్లాడాడు ఆకాష్. కానీ ఆకాష్, ఆ కంపెనీ మీ మామగారిది కదా అని అనుమానంగా అడిగాడు శ్రీనివాస్. అవన్నీ మీకు అనవసరం అంకుల్, నేను చెప్పింది చేయండి అంతే అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు ఆకాష్. ఆకాష్ ఎంత సెన్సిటివ్ పర్సనో తెలిసిన శ్రీనివాస్ ఆకాష్ నుండి ఇలాంటి మాటల్ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఆకాష్ ఇలా మాట్లాడాడంటే ఏదో బలమైన కారణం ఉండి ఉంటుందని నమ్మాడు శ్రీనివాస్. వెంటనే ఫణీంద్రకి కాల్ చేసి ఆకాష్ చెప్పిన విషయం చెప్పి ఇది సీఈఓ ఆర్డర్స్ కేర్ఫుల్గా హ్యాండిల్ చేయమని చెప్పాడు Srinivas. Next day morning Mayukanth, Pavan Mitra branch ఆఫీస్కి వెళ్లారు. డీల్ ఓకే అవుతుంది అని మయూకాంత్ చాలా నమ్మకంగా ఉన్నాడు. ఎందుకంటే విజయవాడలో చంద్రకాంత్ నెంబర్ 1గా ఉన్నాడు. మిత్రా కంపెనీస్ విజయవాడలో అంత యాక్టివ్గా ఉండకపోవడం వల్ల ఇక్కడ వ్యాపార సామ్రాజ్యాన్ని ఆయన శాసిస్తున్నాడు. ఆకాష్ ఆదేశాల ప్రకారం ఆఫీస్కి చాలా లేటుగా వెళ్లాడు ఫణీంద్ర. అతను వచ్చే వరకు మయూకాంత్ వాళ్ళని వెయిటింగ్ లాంజ్లో వెయిట్ చేయించారు. మిత్ర లాంటి పెద్ద సంస్థలతో డీల్ చేసుకోవాలంటే ఈ మాత్రం వెయిటింగ్ తప్పదని అసహనంగా ఉన్న మయూకాంత్, పవన్ ఓపికతో వెయిట్ చేస్తున్నారు. అప్పటికే మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సీఈఓగా ఎవరున్నారు అని తెలుసుకోవాలని తండ్రి కొడుకులు చాలా ట్రై చేశారు. బట్ అక్కడ స్టాఫ్కి కూడా తెలియదు అనడంతో నిరుత్సాహంగా కూర్చున్నారు. ఆఫ్టర్నూన్ అవడంతో ఫణీంద్ర పంపించమండంతో చాలా ఎగ్జైటింగ్గా ఇద్దరూ ఫణీంద్ర క్యాబిన్కి వెళ్లారు. ఫస్ట్ టైం అంత పెద్ద కంపెనీతో డీల్ కోసం డిస్కస్ చేయాల్సి ఉండడంతో కొంచెం నర్వస్గా ఉన్నారు ఇద్దరు. డోర్ దగ్గర నిల్చుని ఆశ్చర్యంగా చూస్తున్న వాళ్ళను చూసి కమెన్ అన్నాడు ఫణీంద్ర గట్టిగా. ఇద్దరూ లోపలికి వెళ్లారు. Mitra group Vijayawada branch general manager అయిన ఫణీంద్ర లోపలికొచ్చిన ఇద్దరిని గమనించలేదు. నిజానికి గమనించినా గమనించినట్లు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు అనడం కరెక్ట్. వాళ్ళిద్దరూ లోపలికొచ్చి 10 మినిట్స్ అయినా ఫణీంద్ర తమ వైపు చూడకపోవడంతో మయూకాంత్, పవన్లకు చాలా అసహనంగా ఉంది.
ఎక్స్క్యూజ్ మీ సార్, కొంచెం గట్టిగా అన్నాడు పవన్. కాని ఫణీంద్రకి ఏమీ వినిపించినట్టుగానే పనిలో బిజీగా ఉన్నట్లు నటించాడు. పవన్ ఓపిక నశించడంతో, సార్, మేము చంద్రకాంత్ కంపెనీ నుంచి వచ్చాం, నా పేరు పవన్ అని పవన్ చెప్పడం ముగించకముందే, నాకు తెలుసు అని నిర్మోహమాటంగా బదులిచ్చి మళ్లీ ల్యాప్టాప్లో తలదూర్చేశాడు ఫణీంద్ర. సార్ అది అని మళ్ళీ ఏదో చెప్పబోతుంటే, ఇక్కడ బిజీగా ఉన్నది మీ కళ్ళకి కనిపించట్లేదా? ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ప్రాజెక్ట్ కోసం వచ్చారా అని కసురుకున్నాడు. ఫణీంద్ర బిహేవియర్ పవన్కు ఆయన తండ్రి మయూకాంత్కు చిరాకు తెప్పించాయి. అయితే తమకి రెస్పెక్ట్ కన్నా ఆయన ద్వారా వచ్చే ప్రాజెక్ట్ చాలా ముఖ్యమని కష్టంగా కూర్చుని ఉన్నారు. పవన్ మరోసారి మాట్లాడడం మొదలుపెట్టాడు. సార్, మేమెందుకొచ్చామంటే విజయవాడలో నెంబర్ 1 కంపెనీ చంద్రకాంత్ గారు అని చెప్పడంతో ఫణీంద్ర ఆసక్తిగా వాళ్ళ వైపు చూశాడు. మీరు చెప్పేదాకా ఆగేలా లేరు. సరే చెప్పండి, ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి ఎప్పుడొచ్చారు అని అడిగాడు ఫణీంద్ర. పవన్ హ్యాపీగా తన సమాధానం చెప్పడం ప్రారంభించాడు. చంద్రకాంత్ కంపెనీ గురించి, కంపెనీ కంప్లీట్ చేసిన వెంచర్స్ గురించి ఫణీంద్రతో మాట్లాడడం మొదలుపెట్టాడు. కొత్తగా ఏర్పాటైన ఇంజనీరింగ్ టీం గురించి, వాళ్ళు ఇంతకాలం చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు పవన్. మాక్సిమం తమ కంపెనీ ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో వివరించాడు పవన్. తను చెప్పిన మాటలను బట్టి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ తమ చేతికొస్తుందన్న ఆనందంతో ఫణీంద్ర వైపు ఆసక్తిగా చూశాడు పవన్. ఫణీంద్ర పవన్ చెప్పిందంతా విని మౌనంగా ఆలోచించడం మయూకాంత్ గమనించాడు. ఇన్నాళ్ల తన అనుభవం, అతి తెలివితో, సార్, మీరీ డీల్ మాకేమీ ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ తను తీసుకొచ్చిన సూట్ కేస్ టేబుల్ మీద పెట్టి, దీంట్లో 10 కోట్లున్నాయి, ఈ ప్రాజెక్ట్ మాకొచ్చేలా చేస్తే ఇది మీ సొంతం అవుతుంది అంటూ పొగరుగా మాట్లాడాడు. ఆ డబ్బును చూడగానే ఫణీంద్ర కళ్ళు మెరిసిపోయాయి. బ్రీఫ్ కేస్ తెరిచి చూశాడు. ఆ సూట్ కేస్ తెరిచి ఆ నోట్ల కట్టలను చూడగానే ఫణీంద్ర పెదాలపై నవ్వు మెరిసింది. ఆ నవ్వు చూడగానే మయూకాంత్, పవన్ కూడా గర్వంగా ఒకరినొకరు చూసుకున్నారు. ఫణీంద్ర డబ్బుకి లొంగుతాడా? ప్రాజెక్ట్తో పాటు చంద్రకాంత్ కంపెనీని మయూకాంత్ లాక్కుంటాడా? ఆకాష్ నెక్స్ట్ వేయబోయే స్టెప్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.